ఈరోజు నేను ఎక్కడున్నానంటే నా బ్యాక్గ్రౌండ్లో చూస్తే కనిపిస్తుంది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. మరి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి అంటే ఈరోజు మన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి అసలు ఎవరు కంప్లైంట్ పెట్టారు, అసలు ఏమని FIRలో మెన్షన్ చేశారు అనేది మాత్రం చాలామందికి డౌట్ ఉంది అసలు. అండ్ అలాగే నా దగ్గర ఫస్ట్ అయితే మన FIR copy అయితే మన దగ్గరికి వచ్చింది మన ఛానల్ దగ్గరికి. సో ఒకసారి అసలు FIRలో అసలు ఏమని మెన్షన్ చేశారు, అరెస్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి మనం చదువుదాం. సో ఫస్ట్ FIRలో చూసుకుంటే నేను అనగా మొగడంపల్లి భాస్కర్ అంటే ఎవరైతే రేవతి గారు చనిపోయారో వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఆయన పేరు అండ్ అలాగే వాళ్ళ అడ్రస్, వాళ్ళ పిల్లల పేరు కూడా మెన్షన్ చేశారు. ఒక బాబు శ్రీతేజ్ అండ్ అలాగే ఒక పాప శాన్విక. మేమందరం కలిసి తేదీ 4/12 అంటే పుష్ప మూవీ రిలీజ్ అయిన డేట్లో పుష్ప 2 మూవీ ప్రీమియర్ షో చూడటానికి టికెట్స్ తీసుకొని ఆర్టీసీ క్రాస్ రోడ్లో గల సంధ్య 70mm థియేటర్కి అందరం కలిసి 9:50కి రాగా అప్పటికి థియేటర్ మొత్తం క్రౌడ్తో నిండిపోయింది. అయితే అందరం 9:40 సమయంలో మన హీరో అయిన అల్లు అర్జున్ గారు సంధ్య 70mm థియేటర్కి రావడంతో వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ వారు క్రౌడ్ని తోయడం వలన థియేటర్ లోపల లోవర్ బాల్కనీలో గల నా భార్య రేవతి అలాగే నా కొడుకు అయిన సాయితేజ్ ఊపిరాడక స్పృహ తప్పి కింద పడిపోయారు. ఈ తొక్కిసలాట వల్ల పోలీస్ వారు సహాయంతో వీరిద్దరిని దగ్గరలో ఉన్న దుర్గా దేశ్ముఖ్ హాస్పిటల్కి చికిత్స నిమిత్తం తరలించగా అప్పటికే నా భార్య మరణించిందని తెలిపినారు. మరియు అలాగే నా కొడుకుని మెరుగైన చికిత్స నిమిత్తం కిమ్స్ హాస్పిటల్ బేగంపేట్కి తరలించారు. కావున ఎటువంటి ముందస్తు ప్రణాళిక లేకుండా సరైన వసతులు కల్పించకుండా ఎక్కువ మందిని లోపలికి పంపి మాకు సీట్లు లేకుండా చేసి మమ్ములను తొక్కిసలాటలో కింద పడవేశారు. నా భార్య రేవతి మరణానికి మరియు నా కొడుకు సాయితేజ్ హాస్పిటల్ పాలు అవడానికి కారణమైన సంధ్య 70mm theatre యాజమాన్యం సిబ్బందితో పాటు ఈ తొక్కిసలాటకి కారణం అయిన హీరో అల్లు అర్జున్ మరియు వారి పర్సనల్ సెక్యూరిటీపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోగలరని మనవి అని అంటూ ఈ FIRలో అయితే మెన్షన్ చేసింది. మరి ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే పుష్ప 2 మూవీ రిలీజ్ అయిందో ఆ రోజు నుంచి ఇష్యూ నడుస్తూనే ఉంది. కాకపోతే ఈ మిడిల్లో మన అల్లు అర్జున్ గారు కూడా వాళ్ళ ఫ్యామిలీకి 25 లక్షల వరకు నేను సాయం చేస్తున్నాను అంటూ మీడియా ముందుకు వచ్చి అందరికీ చెప్పడం జరిగింది, అందరికీ తెలిసేటట్టు. మరి చాలామంది ఇక్కడ మనం ఇక్కడికి వచ్చిన క్రౌడ్తో కూడా మాట్లాడాము. వాళ్ళకి ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము ఈ కేసు పెట్టలేదు అంటున్నారు, కానీ FIRలో మాత్రం వాళ్ళు పెట్టినట్టే ఉంది. మరి అసలు ఎవరు ఈ కేసు పెట్టారు, పొలిటికల్గా జరుగుతుందా లేదంటే నిజంగానే వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా పోయిన ప్రాణం మేము తీసుకురాలేము కాబట్టి ఏమైనా న్యాయం జరగాలి అని అసలు ఏం కోరుకుంటున్నారు అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి దీనికి అసలు ఎవరు బాధ్యులు? ఈ ఒక ప్రాణం పోయింది అని అంటే ఒక ఫ్యామిలీలో ఒక పెద్ద విషాదం చోటు చేసుకుందని చెప్పొచ్చు. దట్టు ఒక ఆవిడ రేవతి గారు ఫ్యామిలీ నడిపించే ఒక మహిళ చనిపోవడం వల్ల అసలు చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ ఫ్యామిలీకి రేవతి గారిని తీసుకురాలేరు. సో వాళ్ళు కూడా వాళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళ ఫ్యామిలీతో కూడా మనం లాస్ట్ టైం అక్కడ హాస్పిటల్ మాట్లాడడం జరిగింది. మాకు అల్లు అర్జున్ గారి నుంచి సాయం కావాలి, మా బాబుకి చికిత్స నిమిత్తం హెల్ప్ చేయాలని కోరారు. మరి దానికి సంబంధించి అల్లు అర్జున్ గారు కూడా స్పందించారు. మరి ఇప్పుడు అసలు ఎందుకు కేసు పెట్టారు? కొంతమంది ఏం చెప్తున్నారంటే రాజకీయంగా ఎవరో కావాలనే చేస్తున్నారు అంటున్నారు. మరి దీనికి సంబంధించి పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయటికి తీసుకురావాలి. అసలు నిజంగానే వాళ్ళ ఫ్యామిలీనే కేసు పెట్టారా లేదు అంటే ఇంకెవరైనా చేస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. మరి చూడాలి దీనికి సంబంధించి ప్రభుత్వం కానీ కోర్టు కానీ అసలు ఏం డిసైడ్ చేస్తుంది అనేది. Thank you so much. Signing off Shanvi.